Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ ప్రకంపనలు ఎక్కడ ఆగట్లేదు. ఇంకొక వారం పాటు కూడా మీడియానే కాదు, మొత్తం ఓవరాల్ సిచ్యువేషన్ షేక్ చేసేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఇప్పటికే దీంట్లో బిగ్ బాస్ అరెస్ట్ అవుతారు అన్నటువంటి సూచనలు చాలామంది చేస్తూ వస్తున్నారు. ఎందుకంటే చాలామంది విశ్లేషకులతో పాటు పొలిటికల్ అనలిస్టులు కావచ్చు, లేదా రాజకీయ నేతలు కావచ్చు, ఖచ్చితంగా ఎస్ ఇది జగన్మోహన్ రెడ్డి అల్టిమేట్ టార్గెట్గా ఉన్నాడు, అతను ఖచ్చితంగా అరెస్ట్ అవుతాడు, అతని కనుసన్నల్లోనే ఈ లిక్కర్ స్కామ్ అంతా జరిగింది, మిథున్ రెడ్డి కేవలం ఒక పావు మాత్రమే, దీని వెనకాల మాస్టర్ మైండ్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డే ఉన్నాడు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి చరిత్ర అలాంటిది. క్విడ్ ప్రోకో కేసుల్లో నలభై మూడు వేల కోట్ల కేసుల్లో ఎలా నిందితుడిగా ఉన్నాడో, ఎవరెవరిని ఇరికించాడో అనేది అందరికీ తెలిసినటువంటి విషయం అంటూ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణికం ఠాగూర్ చేసినటువంటి వ్యాఖ్యలు సంచలనం అవుతున్నాయి. అలాగే ఈడీ మన సారీ సిఐటి ఎస్ఐటి వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో, ఈ రిమాండ్ రిపోర్ట్ కావచ్చు, లేదంటే ఛార్జ్ షీట్, ఆ ఛార్జ్ షీట్లో మొత్తం నలభై ఒక్క మంది పేర్లు చేర్చారు. ఆ నలభై ఒకటోది మాత్రమే ఖాళీగా ఉంచారు. ఆ నలభై ఒకటో పేరు జగన్మోహన్ రెడ్డి అని చాలామంది ఫిక్స్ అయిపోయారు. బట్ రిపోర్ట్లో అలాగే ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి పేరు పదే పదే ప్రస్తావించినటువంటి ఎస్ఐటి ఒక పేరు మాత్రం ఎక్కడ ప్రస్తావించలేకపోయింది. దాన్ని మాణికం ఠాగూర్ మాట్లాడుతున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వైఎస్ భారతిరెడ్డి గారి పేరు. ఎస్, వైఎస్ భారతిరెడ్డి గారి పేరు ఇందులో చాలా బలంగా వినిపిస్తుంది. ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి నిందితుల్లో ఆవిడ కంపెనీలకు పనిచేసేటువంటి ఆడిటర్లు కూడా ఉండడం అనేది చాలా సంచలనం అవుతుంది. అలాగే జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితంగా ఉండేటువంటి ఇంకొంతమంది పేర్లు కూడా ఇందులో యాడ్ చేశారు. వాళ్ళందరూ కూడా మొత్తం ఆ సర్కిల్ అంతా ఒకటే, వీళ్ళందరూ కలిసే ఇదంతా చేశారు, మొత్తం అన్ని రకాలుగా ఈ స్కామ్ అలా ఎక్స్పోజ్ అయింది అనేటువంటి విషయాలు కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. సో దీంట్లో ఈ ప్రాథమిక రిపోర్టు, రిమాండ్ రిపోర్టు వీటిల్లో మాత్రం భారతిరెడ్డి పేరు ఎక్కడా రాలేదు. బట్ జనబాహుళ్యంలో మాత్రం ఈ ఈ స్కామ్ మొత్తానికి కూడా కీలకంగా జగన్మోహన్ రెడ్డి పేరు, జగన్మోహన్ రెడ్డితో పాటుగా భారతిరెడ్డి గారి పేరు అయితే వినిపిస్తోంది. ప్రాథమిక ఆధారాలు ఇంకా దొరకలేదు కాబట్టే ఆవిడకి సంబంధించి ఛార్జ్షీట్లో కానీ రిమాండ్ రిపోర్ట్లో కానీ ఆవిడ పేరు మెన్షన్ చేయలేదా? జగన్మోహన్ రెడ్డి పేరు కూడా ఓన్లీ ఛార్జ్షీట్లోనే ఎక్కువగా మెన్షన్ చేయడం జరిగిందా? ఎస్, ఇదే అనుమానాలు చాలామంది వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో అరెస్ట్ అయినటువంటి ఇంకొక నిందితుడు, సహ నిందితుడిగా ఉన్నటువంటి Balaji Govindappa, he is none other than Bharathi Reddy గారి సిమెంట్స్ ఏవైతే ఉన్నాయో, భారతీ సిమెంట్స్ కావచ్చు, మిగతా కంపెనీకి సంబంధించి కావచ్చు, అలాగే మొత్తం వైఎస్ భారతిరెడ్డి గారికి సంబంధించినటువంటి ఆర్థిక కార్యకలాపాలు మొత్తం అన్నింటినీ కూడా ఆయనే పర్యవేక్షిస్తూ ఉంటారు, ఆయనే ఆడిట్ చేస్తూ ఉంటారు. సో సదరు బాలాజీ గోవిందప్ప ఇందులో ప్రమేయం ఉంది. సో ఆయన ప్రమేయం ఉంది కాబట్టి భారతిరెడ్డి గారి పేరు ఇందులో వస్తుందా? కాదు. దీనికి మించి ఇంకా అంచనాలకు మించినటువంటి విషయాలు అనేక ఉన్నాయి, కానీ బయటికి మాత్రమే ఇంకా రావడం లేదు సిట్ వాళ్ళకు కూడా. ఎందుకంటే చాలాసార్లు అనుకున్నాం, ఇందులో శిక్షలు పడాలి అంటే ఎన్నేళ్ళు పడుతుందో లెక్క తెలియడం లేదు. ఎందుకంటే ఆధారాలు అలా ఉంది, చాలా వరకు డిస్ట్రాయ్ చేయడం జరిగింది, వాటన్నిటిని కూడా మళ్ళీ వెనక్కి తీసుకురావాలి అంటే కష్టం అవుతుంది అని. సో దానికి లింకులు వెతుకుతున్నారు దేశవ్యాప్తంగా, మొత్తం లింకులన్నీ కూడా వెతుకుతున్నారు. ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, ఏం చేశారు, ఏ డిస్టిలరీలు ఎలా పెట్టారు, ఎలా ఉన్నాయి అనే లెక్కలన్నీ కూడా వాళ్ళు తీస్తున్నారు. సో లిక్కర్ స్కామ్లో భారతిరెడ్డికి ఏమైనా సంబంధం ఉంది అన్నటువంటి పాయింట్ వచ్చింది అంటే ఖచ్చితంగా అది ఫస్ట్ ప్లేస్లో ఉండేటువంటి నేమ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాదు, బాలాజీ గోవిందప్ప మాత్రమే.
ఏదో ముఖ్యమంత్రిగా ఉన్నారు, నిర్ణయాలు ఆయన తీసుకున్నారు, మిగతా వాళ్ళు అమలు చేశారు, ఆయన భార్య కాబట్టి ఆయన పేరు తోటి ఈవిడ పేరు వచ్చేస్తుంది అంటే అది నిజంగా పొరపాటు పడినట్టే. ఎవరు చెప్పినా కూడా తప్పే అది. హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారితో లింక్ లేకుండా భారతిరెడ్డి గారి పేరు ఉంది సపరేట్గా, అది తన ఆడిటర్ రూపంలో ఉంది ఒక పాయింట్. సో ఇక్కడ ఆధారాలు చూస్తే మొత్తం సీఎం క్యాంప్ ఆఫీస్కి సంబంధించి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారు అన్నప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏ విధంగా ముఖ్యమంత్రి అవుతారు అన్నట్టు అన్నట్టు అప్పట్లో ప్రచారం జరిగిందో అప్పట్లో ప్రచారం జరిగింది. ఎందుకంటే ఈ సిబిఐ కేసుల్లో కావచ్చు, మిగతా వాటిలో కావచ్చు, ఇంకేముంది ట్రయల్కి స్టార్ట్ అయింది అంటే ఆయన ఖచ్చితంగా వెళ్లాల్సిందే. ఎందుకంటే అప్పట్లోనే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ప్రజాప్రతినిధుల మీద ఉన్నటువంటి ఈ కేసులన్నీ కూడా సంవత్సరం లోపల క్లియర్ చేయండి అని. ఆ సంవత్సరం లోపల క్లియర్ చేయాలి అంటే ఆంధ్ర తెలంగాణకు సంబంధించి హైయెస్ట్ కేసెస్ పెండింగ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిదే. సో స్పెషల్ కోర్టులన్నీ కూడా ఏర్పాటు చేసి సిబిఐ కోర్టు కూడా దీనికి సంబంధించి విచారణ వేగవంతం చేసి ట్రయల్ స్టార్ట్ చేసి ఇమీడియట్గా శిక్షలు విధించేటువంటి కార్య కార్యాచరణకు వెళ్ళినట్లయితే అప్పట్లోనే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ జరిగి ఉండేది. ఆ నేపథ్యంలో ముఖ్యమంత్రి ఎవరన్నప్పుడు ఫస్ట్ ప్లేస్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరు వచ్చింది. అయితే చెక్ పెట్టేయడానికి విధంగా చెక్ పెట్టేటువంటి విధంగా మిథున్ రెడ్డిని ఢిల్లీకి పరిమితం చేశారు. అలాగే ఇక్కడ సీఎంఓ కార్యాలయంలో ఉండేటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోటి పరిపాలన అంటే ఏంటి, ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా ఇచ్చేయాలి అనేటువంటి దాని మీద భారతిరెడ్డి గారికి తాడేపల్లి ప్యాలెస్లో స్పెషల్ ట్రైనింగ్ అనేది ఇప్పించారు అని అప్పట్లో గుసగుసలు బాగా వినిపించాయి. సో ఇన్ఫ్యాక్ట్ ఇంకా మాట్లాడితే తర్వాత రోజుల్లో మనకు బయటపడింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయంలో కంటే సచివాలయాన్ని పోలిన సెటప్ అంతా ఇంట్లో పెట్టుకొని అక్కడి నుంచే ఈ పరిపాలన కొనసాగించారు అనేది ఆ అధికారాన్ని కోల్పోయిన తరువాత పెట్టినటువంటి ప్రెస్ మీట్లు వాటిలో మనం చూడడం జరిగింది. సో ప్రతి సమావేశానికి ఇండైరెక్ట్గా, అంటే ఇది కేవలం ఊహాగానం అవ్వచ్చు, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ మాత్రమే. ప్రతి నిర్ణయం ఏ విధంగా తీసుకున్నారు, ఏ విధంగా ఈ నిర్ణయ నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది, అధికారులతో సభ సమావేశాలు ఏ విధంగా జరుగుతాయి, వీటన్నిటికీ సరైనటువంటి ఒక అవగాహన ఆవిడకి రావాలి అని చెప్పి తాడేపల్లి ప్యాలెస్లోనే ఇవన్నీ కూడా నడిపించారు అన్నటువంటి ఒక మాట చాలామంది ఎక్కువగా వాడడం జరుగుతోంది. అలాగే ఈ లిక్కర్ స్కామ్ ఒకటే కాదు, దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ మంత్రులు కానీ మిగతా వాళ్ళు కానీ జరిగినటువంటి స్కామ్లు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయో అన్నింటిలో కూడా ఇండైరెక్ట్గా ఆవిడ పేరు వినిపిస్తుంది. ముఖ్యంగా వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కూడా వైఎస్ భారతిరెడ్డి గారి పేరు ప్రధానంగా వినిపించింది. ఆవిడే మొత్తం అంతా కంట్రోల్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డిని. షర్మిలకి కడప ఎంపీ సీట్ ఇవ్వాలి అని చెప్పి చెప్పినప్పటికీ కూడా ఒప్పుకోలేదు. అలాగే చివరాఖరికి ఆస్తి పంపకాలకు సంబంధించి అన్నీ ఇప్పుడే, ఎందుకంటే అన్నయ్య వెళ్ళిపోయిన తర్వాత ఇంకేం చేయడానికి లేదమ్మా, అన్నీ ఇప్పుడు నేనుండగానే చేయాలి, రేపు నాకేమవుతుందో తెలియదు అన్నట్టుగా ఆయన వ్యాఖ్యానించినట్టు కడప ఎంపీ సీటు ఖచ్చితంగా ఆవిడకి ఇవ్వాలి అని, అసలు అవినాష్ రెడ్డి ఎవడు వాళ్ళని ఎవరు రానిచ్చేది రాజకీయాల్లోకి అన్నట్టుగా వ్యాఖ్యలు చేశారని, ఇక్కడ రాజకీయం అంతా చేస్తే మనం చేయాలి తప్పితే వేరే వాళ్ళు ఎవరిని రానివ్వడానికి వీలు లేదు అని, దానికి ససేమీరా అన్నటువంటి భారతిరెడ్డి మాటలకే జగన్మోహన్ రెడ్డి విభేదించాడు అని, ఆ తర్వాత జరిగినటువంటి సంఘటనలు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి తీరులో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినటువంటి తీరు ఇవన్నీ కూడా మనం చూడడం జరిగింది. సో ఇలాగ ప్రతి దాంట్లోనూ ప్రతి దాంట్లోనూ ఎక్సెప్ట్ చాలా విషయాల్లో పక్కన పెట్టేస్తే ఈ పర్టికులర్ విషయాల్లో మాత్రం ఎక్కువగా వినిపిస్తుంది. అలాగే ఇంకొక పేరు కూడా ఇందులో బలంగా వినిపిస్తుంది. ఇప్పుడు రోజా గారు నిన్న చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో, మహిళల మీద కించపరిచేటువంటి కామెంట్స్ చేస్తున్నారు, లేదంటే వ్యక్తిత్వ హననం చేసేలా చేస్తున్నారు, కొన్ని అభ్యంతరకరమైన అసభ్యకరమైనటువంటి ఫోటోలు మార్పు చేసి నా కొడుకే పంపించారని మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకోవాలనుకున్నా, అందుకే ఇక్కడ ఉండలేక చూడలేక నా కూతురు సింగపూర్ వెళ్ళిపోయింది అన్నటువంటిది. సో ఈ పర్టికులర్ కేసును మనం తీసుకున్నట్లయితే దీనికి మళ్ళీ లింకప్ ఎక్కడవుతోంది? మహిళల్ని కించపరచడం, అది షర్మిల కావచ్చు, విజయమ్మ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళకి ఎదురు తిరుగుతున్నారు, వాళ్ళకి ఎగెన్స్ట్గా మాట్లాడుతున్నారు అంటే వ్యక్తిత్వ హననం చేసేటువంటి విధంగా, అలాగే వాళ్ళకి లబ్ధి చేకూరేలాగా, అది సొంత పార్టీ అయినా పక్క పార్టీ అయినా వాళ్ళకి మాత్రం లబ్ధి చేకూరేలాగా తప్పుడు పోస్టింగ్లు మార్ఫింగ్లు చేయడంలో సిద్ధాస్తులైనటువంటి వాళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీరెడ్డి గారి పిఏ వర్రా రవీందర్ రెడ్డి వర్రా రవీందర్ రెడ్డి అన్న పేరు కూడా వినిపిస్తుంది, అది తెలిసింది అందరికీ. సో ఆ పర్టికులర్ ఇన్సిడెంట్లో కూడా ఆవిడ పేరు వినిపించింది. అలాగే అనేక సంఘటనలు మనం చూసాం. ఈ పండగలు పబ్బలు వచ్చినప్పుడు ఇంట్లోనే సెట్ వేయడం, ఆ సెట్లో పెట్టినటువంటి ప్రసాదాలు తినకపోవడం, ఇలాగా చాలా రకాలుగా. సరే, వాళ్ళ విశ్వాసం వాళ్ళది, దాన్ని తప్పడానికి వీల్లేదు. కానీ మిగతా వాళ్ళ విశ్వాసాలు దెబ్బతీసేటువంటి కార్యాచరణలో పాల్పంచుకోవడం అంటే మాత్రం అది కాస్త అభ్యంతరకరం. సో ఇలాంటి వాటిలో వినిపించింది. వాటికి ఎలాగో శిక్షలు అవి కేసులు పెట్టడాలు ఉండవు కాబట్టి మైన్యూట్, దాని మీద పెద్ద డిస్కస్ చేసుకోరు. అలాగే పాత్రికేయ రంగం దగ్గరకు వచ్చేసరికి ఉన్నటువంటి పత్రికలో విలువలు, విశ్వసనీయత అంటారు. మరి అందులోంత వచ్చేటువంటి తప్పులు, తప్పుడు రాతలు, అలాగే కేవలం ఒక కులాన్ని మాత్రమే లేదా ఒక టైటిల్ని మాత్రమే ఎంటైటిల్ చేసుకుంటూ ఎక్కువగా దాన్ని ప్రమోట్ చేసుకునేటువంటి విధంగా, అలాగే లేనటువంటి వాళ్ళకి కూడా మిగతా పేర్లు మెన్షన్ చేసి యాడ్ చేయడం, ఇలాంటివి చేయడం, ఇలాంటి వాటిలో ఎక్కువ వినిపించింది. బట్ లిక్కర్ స్కామ్లో ఆవిడ పేరు వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ అది కూడా నాకు తెలిసి అయితే నేను అనుకోవడం, లిక్కర్ స్కామ్లో ఆవిడ పేరు అంతగా ఎక్కువ రాకపోవచ్చు ఇక పైన. ఎందుకంటే బాలాజీ గోవిందప్ప కేవలం ఆడిటర్ మాత్రమే, ఆవిడ వ్యవహారాలన్నీ చూసేది. ఒకవేళ భారతీరెడ్డి పేరు మీద కనుక ఏమన్నా ఈ ట్రాన్సాక్షన్స్ జరిగి షెల్ కంపెనీల నుంచి మిగతా కంపెనీల నుంచి క్రియేట్ చేయబడి అమౌంట్స్ ఏమైనా వచ్చాయని తేలితే మాత్రం ఖచ్చితంగా డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ తను కూడా ఇందులో భాగస్వామ్యం అయినట్టే అనేది మాత్రం స్పష్టంగా చెప్పుకోదగినటువంటి ఒక అంశం. సో ఫస్ట్ ప్లేస్లో ఉండేది బాలాజీ గోవిందప్ప, అందులో ఎటువంటి అనుమానం అయితే లేదు, డౌట్ లేకుండా ఆయన కనుసన్నల్లోనే మొత్తం అంతా ఆడిటింగ్ అంతా జరిగి ఉంటుంది. అలాగే instructions given by none other than Jaganmohan Reddy, Mithun Reddy, తర్వాత వాసుదేవ్ రెడ్డి కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి ఓఎస్డి, తర్వాత ఉన్నటువంటి వాళ్ళు రాజకేశ్ రెడ్డి, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక పేర్లు. ఇక నారాయణ స్వామి ఎక్సైజ్ మినిస్టర్గా ఉన్న నామకే వాస్తే, నామ మాత్రం మాత్రమే, he is just rubber stamp అంతే. జగన్మోహన్ రెడ్డి చేతిలో రబ్బర్ స్టాంప్, ఏ ఏ ఇన్స్ట్రక్షన్ ఇస్తే ఆ ఇన్స్ట్రక్షన్స్కి ఎస్ అని చెప్పడం తప్పితే ఏమీ లేదు అన్నది మాత్రం ఇక్కడ వాస్తవంగా కనిపిస్తుంది. సో మొత్తానికి భారతిరెడ్డి గారి పేరు వినిపించడం మాత్రం పైకి పార్షియల్గా వినిపిస్తున్నా కనిపించనివి ఇంకెన్ని ఉన్నాయనేది బయటికి రావాలి. మరి సిట్ ఆ విధంగా విచారణ చేపడుతుందా? భారతిరెడ్డి గారికి సంబంధించినటువంటి ప్రాథమిక ఆధారాలు ఏమైనా దొరకబడుతుందా?
దొరకబట్టకపోతే ఇలాంటి తప్పుడు ప్రచారం మాత్రం చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోకూడదు. ఎందుకంటే నిందితులు కాని వాళ్ళని, అందులో భాగస్వామ్యం లేనటువంటి వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ వ్యక్తిత్వ హననం చేసేలాగా, లేదంటే వాళ్ళ వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగేలాగా మాత్రం తప్పుగా అయితే మాట్లాడడానికి నేనైతే అంగీకరించను. అది ఎవరైనా కావచ్చు, అది ఏ రాజకీయ పార్టీ అయినా, అది ఏ కుటుంబం అయినా, ఎవరైనా సరే. ఒకవేళ పాత్ర ఉంది అని తేలితే మాత్రం డెఫినెట్గా దానికి సంబంధించినటువంటి consequences she has to face. అది ఒకటి. ఇక మిగతా కేసుల సంగతి అయితే వాటి సంగతి వాటి సందర్భం వచ్చినప్పుడు అప్పుడు మనం మాట్లాడుకుందాం. Until then keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.